Hi all, welcome back to my channel Seetha and Praneeth. ఈరోజు వీడియోలో చికెన్ ఫ్రాంకీ ఎలా తయారు చేసుకోవాలి చూద్దాము. చికెన్ ఫ్రాంకీ చేసుకోవడానికి ముందుగా ఒక పాన్ తీసుకోండి. ఆ పాన్ హీట్ చేసుకున్న తర్వాత అందులోకి కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి మనం సన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకుందాము. ఒక వన్ కప్ వరకు ఉల్లిపాయలు యాడ్ చేసుకున్నాను. సో ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఇవి కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. నెక్స్ట్ కొంచెం పసుపు యాడ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ కొంచెం కారం కూడా యాడ్ చేసుకోండి. సో ఇవి కారం కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ గరిటెతో తిప్పుకోండి. సో ఇలాగా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు బాగా, నెక్స్ట్ ఇందులోకి మనం బోన్లెస్ చికెన్ యాడ్ చేసుకుందాము. చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకున్నాను నేను, కొంచెం ఫాస్ట్గా కుక్ అవుతుంది అని. ఫ్రాంకీలోకి చాలా బాగుంటుంది. నేను ఇంకా పచ్చిమిర్చి అవేమీ వేసుకోలేదు, ఎందుకంటే కారం వేసుకున్నాను కాబట్టి. ఈ చికెన్ వేసుకున్న తర్వాత ఒకసారి టాస్ చేసుకుని ఇప్పుడు కొన్ని వాటర్ యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఆ వాటర్లో చికెన్ కుక్ అయిపోతుంది. సో ఇది చికెన్ కర్రీ రెడీ అయ్యేంత వరకు ఇలా లో flow low to medium flame adjust చేసుకుని కర్రీని బాగా కుక్ చేసుకోండి. సో నెక్స్ట్ ఇందులోకి కొంచెం ధనియా పౌడర్ అండ్ కొంచెం జీలకర్ర పొడి కూడా యాడ్ చేసుకోండి. అండ్ మీ దగ్గర ఉంటే కొంచెం చికెన్ మసాలా పొడి కూడా యాడ్ చేసుకుని కొంచెం పక్కన పెట్టుకోండి. సో ఇలా కర్రీ రెడీ అవుతుంది. మీన్ వైల్ మనం చపాతీ ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా ప్యాన్ హీట్ చేసుకుని మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న చపాతీని కాల్చుకుందాము. సో ఇలా నేను చపాతీని వేసుకున్నాను. సో టూ సైడ్స్ ఫ్లిప్ చేసుకుని చపాతీని కాల్చుకోవాలి. సో కొంచెం అది లైట్గా కుక్ అయిన తర్వాత మనం ఇందులోకి ఒక ఎగ్ని బీట్ చేసుకుని బాగా దానిపైన వేసుకుందాము. సో ఇలాగా ఒక వన్ సైడ్ బాగా కాలిన తర్వాత అదర్ సైడ్ మనం ఎగ్ని ఇలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. సో ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ టర్న్ చేసుకోవాలి. సో నెక్స్ట్ సైడ్ కూడా ఇప్పుడు బాగా కాలేంత వరకు లో to medium flame adjust చేసుకుంటూ మనం ఇలాగా చపాతీని మనం ప్రిపేర్ చేసుకోవాలి. సో చూసారు కదా, చపాతీ అనేది బాగా కుక్ అయింది. ఇప్పుడు కర్రీ చూద్దాము. కర్రీ చూసినట్టయితే ఈ కర్రీ కూడా బాగా దగ్గర పడింది. సో ఇప్పుడు ఫైనల్గా నేను ఇందులోకి కొంచెం చికెన్ మసాలా పొడి వేస్తున్నాను. సో మనకి కర్రీ కూడా రెడీ అయిపోయింది. సో ఇది స్టవ్ ఆఫ్ చేసుకుని ఇప్పుడు మనం ఫ్రాంకీ తయారు చేసుకుందాము. దీనికి ముందుగా ప్లేట్లో మనం ఆల్రెడీ తయారు చేసి పెట్టుకున్న చపాతీని తీసుకుని ఇప్పుడు టొమాటో సాస్ అప్లై చేసుకుందాము. మీకు ఇంకా ఏమైనా చిల్లీ సాస్ అలాంటివి యాడ్ చేసుకోవాలనుకున్నా సరే మీరు స్ప్రెడ్ చేసుకోవచ్చు, మీ ఇంట్రెస్ట్ బట్టి. సో నేను ఇప్పుడు చికెన్ కర్రీని పెట్టుకుంటున్నాను. సో ఈ చికెన్ కర్రీ కూడా వేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం పైన మనం కావాలి అనుకుంటే ఇంకొంచెం టమాటా సాస్ యాడ్ చేసుకోవచ్చు. దీనిలోకి ఇప్పుడు నేను సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయల్ని పైన అలాగా స్ప్రింకిల్ చేసుకుంటున్నాను.
సో ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత పైన కొంచెం టమాటో సాస్ వేసుకుని రోల్ చేసుకోండి. సో ఇలా రోల్ చేసుకున్న తర్వాత టూ పీసెస్ కింద కట్ చేసుకుని మీకు ఎన్ని నెంబర్ ఆఫ్ పీసెస్ అయితే అన్ని నెంబర్ ఆఫ్ పీసెస్ కట్ చేసుకుని అడ్జస్ట్ చేసుకోవచ్చు, లేదంటే అలాగే తినేయచ్చు. అంతే, ఎంతో రుచికరమైన చికెన్ ఫ్రాంకీ రెడీ. ఇది కూడా మీరు ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.